హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devika vlogs. ఈరోజు వీడియోలో స్పైసీ స్పైసీగా మటన్ కర్రీ చేశానండి. ఎలా చేశానో చూసేద్దాం రండి. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా కర్రీ కోసం ఒక అర కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూనున్నర కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తం ముక్కలన్నీ ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక పక్క పక్కన పెట్టుకుని ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఇప్పుడు రెండు చిన్న టమాటాలు, రెండు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర కట్ చేసుకునేలా పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు ఈ విధంగా కోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో ఒక మూడు గరిటెల పాటు నూనె వేసుకోవాలి. నీసు కూరలకు ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా ఒకసారి వేయించుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరింది అయితే చాలా బాగుంటుంది. అడుగు అంటుకోకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు మనం కోసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు కూడా ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఒకసారి అంతా ఈ విధంగా కలుపుకుని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మటన్లో నుంచి ఈ విధంగా వాటర్ బయటికి వస్తుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఒకసారి కూర అంతా మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి.
ఇలా ఈ విధంగా తిప్పుకున్న తర్వాత టమాటాలు మగ్గేంత వరకు ఉంచుకోవాలి. ఈలోపు మసాలా కోసం రెండు స్పూన్ల గసగసాలు, ధనియాలు, రెండించెల దాల్చిన చెక్క, యాలకులు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, లవంగాలు తీసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ. అలాగే టమాటాలు మగ్గిపోయాయండి. ఇప్పుడు ముందుగా మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం కూర అంతా కలితిప్పుకోవాలి. ఒకసారి తిప్పుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలా మసాలాని మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. ఒకసారి మొత్తం కూర అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం మొత్తం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకోవాలి. నాకైతే కొంచెం ఉప్పు సరిపోలేదండి, అందుకే ఒక పావు స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న కొత్తిమీరని కొంచెం వేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఆరు విజిల్స్ రానివ్వాలి. ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆవిరి మొత్తం పోనివ్వాలి. ఒకసారి మూత తీసి చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద మళ్ళీ కుక్కర్ పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా ఉడికితే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, స్పైసీ స్పైసీగా వేడివేడిగా మటన్ కర్రీ రెడీ అయిపోయింది. వాటర్గా ఉందని ఏమనుకోవద్దండి, కొంతసేపటికి చల్లారిన వెంటనే అది చిక్కబడిపోతుంది. Thank you అండి, thank you for watching. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.